నుంచి ఇప్పటివరకు నాకు ఆ స్థలంలో రాకున్నట్ల అతని స్వాధీనంలోనే అతని కబ్జాలోనే పెట్టుకున్నాడు ఇన్ కేసు నేను ఎప్పుడైనా అడిగితే నన్ను బెదిరించడం కానీ రాకుండా ఉండడం కానీ నాకు థ్రెటైన్ చేసి ఇది చేస్తున్నాడు ఇప్పుడు ఈ మధ్యన ఫాల్స్ అలగేషన్ అనేసి ఉన్నారు ఎమ్మెల్యే పార్థసారథి గారి పైన మళ్ళీ పిఏ పేరుకైనా వాళ్ళు దీంట్లో ఏం ఇన్వాల్వ్మెంట్ లేకున్నా వాళ్ళకు పుల్ చేసి ఈ ఇష్యూని డైవర్ట్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేసి ట్రాక్ తప్పిస్తున్నారు సో నాకు న్యాయం చేయాలని నేను మీకు అభ్యర్థిస్తున్నాను అందరికీ అందరూ సార్ నా ఫ్లాట్ కావేసీ ఎస్టేట్ దాంట్లో ఉంది సర్వే నెంబర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీంట్లో ఉంది ఆల్ డీటెయిల్స్ ఇది నా కన్జన్ నేను ఎప్పటి నుంచో అతనితో ఫైట్ చేసిన ఫైట్ అంటే నేను ఫాలో అప్ చేస్తున్నాను అనమాట నాలుగు సంవత్సరం నుంచి కాల్ చేసే రెస్పాండ్ గాడు మాట్లాడు అదేనమాట అనమాట ఆ ఇష్యూ వలన నేను సఫర్ అవుతున్నాను దీన్ని ఇప్పుడు టాపిక్ డైవర్ట్ చేయడానికి గౌరవనీయులైన ఎమ్మెల్యే పార్దసారథి గారు మళ్ళీ అతని పిఎం మునిపైన పైన అన్నెసెసరీ ఫాల్స్ అలొకేషన్ వేస్తున్నారు అతను రాఘవేంద్ర రెడ్డి అనే కుమార్తె అతని యొక్క కుమార్తె వేస్తుంది అనమాట నిన్న ఆమె కామె టూ న్యూస్ ఛానల్స్కి ఆమె ఫాల్స్ అలొకేషన్ వేసి నా పైన చెప్పింది అనమాట దానివల్ల నేను వివరణ ఇస్తున్నాను ఇది నా ప్రాపర్టీ నాకు వెళ్ళుకోకున్నట్ల నాకు థ్రిటైన్ చేస్తూ నేను నన్ను మళ్ళీ నాపైనే ఫాల్స్ అలగేషన్స్ డైవర్ట్ చేస్తున్నారు ఇష్యూస్ మళ్ళీ నేను ఎస్ఐ గారికి మళ్ళీ డిఎస్పీ గారికి కంప్లైంట్ చేసినాను నేను ప్రొసీజరే ఫాలో అవుతున్నాను లీగల్గా ఎందుకంటే ఇప్పటి వరకు అతనితో ఎప్పుడైనా కూడా నేను కానీ ఏం చేయడం లేదు ఎందుకంటే నేను ఒబే టు లా ఒబే టు సొసైటీ దానివల్ల అతను నాకు అడ్వాంటేజ్గా తీసుకొని ఈ ప్లాట్ని ఎగిరేస్తాము ఈడేం పిరికివాడు అని అతను నన్ను థ్రిటైన్ చేస్తున్నాడు అనమాట ఫోర్ ఇయర్స్ నుంచి నాతో ఇంక్లూడ్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి రాఘవేంద్ర రెడ్డికి నాకు థ్రెటైన్ చేసింది ఇవ్వననింది మొత్తం ఉన్నాం అనమాట తర్వాత నాతో ఇది ఏమన్నా రాంగ్ అని నాకు ఇవ్వలేదు నాకు సేల్ చేయలేదు సీల్ డ్యూడ్ రాంగ్ అని ప్రూవ్ చేస్తే నేను ఆ ఫోర్ సెంట్స్ వదిలేస్తాను ఐఎమ్ అగ్రీడ్ విత్ దిస్ డాక్యుమెంట్ అతను రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది సో ప్లీజ్ నాకు ఆ ల్యాండ్ ఇప్పియాలని నన్ను సవినాంగం మీ అందరికి కూర్చున్నాడు చట్టపరంగా ఇప్పటివరకు అది చేయలేదు నేను పర్సనల్గా వాళ్ళతో క్లోజ్ చేసుకోవాలి ఇష్యూస్ ఇక్కడి వరకు రాకూడదని చాలా ట్రై చేసిన కానీ అతని బ్యాక్గ్రౌండ్ హిస్టరీ చాలా స్ట్రాంగ్ ఉంది నాకు అంత క్యాపబిలిటీ లేదు అతనితో ఫైట్ చేసే అంత క్యాపబిలిటీ లేదు సో నేను పర్సనల్గానే క్లోజ్ చేసుకోవాలని చాలాసార్లు ట్రై చేసినా నాతో కాల్స్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి కానీ అతను డోంట్ కేర్ అన్నాడు నాకు ఇగ్నోర్ చేస్తూనే వస్తున్నాడు రెడీం చేయలే ఎంప్లాయ్ కదా ఏదైనా ఇరికి చేసేడు రెండు రోజులు వెళ్తాడు అట్లా ఫాలో చేసినాను ఒక టూ డేస్ రావడము అడిగితే లేదు అది ఇది అనడము మళ్ళీ పంపించడం ఇట్లా నేను తిరుగుతూనే ఉన్నాను ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ప్యానిక్ అవుతూనే ఉన్నా ఇప్పుడు అతని కుమార్తె ద్వారా రెడ్డి కుమార్తె ద్వారా మళ్ళీ ఫాల్స్ అలగేషన్ డైవర్ట్ చేయడానికి ఇష్యూని గౌరవనీయ పార్దసారథి గారు అతని పిఏ ముని పైన ఫాల్స్ అలగేషన్ ఏదో బెదిరించినారని అంటే డిపార్ట్మెంట్ని బెదిరించినారని అతను ఆమె ఫాల్స్ అలిగేషన్ వేసింది సో అది రాంగ్ యాక్చువల్లీ అది నా ప్లాట్ వాళ్ళు నా ప్లాట్లోనే ఉండి నాకే థ్రెటెన్ చేస్తున్నారు ఆమె చూపించిన వీడియోలో టూ ఛానల్స్లో ఏదైతే టూ ఛానల్స్ మీడియా ద్వారా కవర్ చేసినారో అది నా ప్లేసే అక్కడ మొత్తం ఫోర్ సెంట్ ఉంది ఫోర్ సెంట్ ఉంది మీరు ఏమన్నా ఉంటే దీంట్లో చెక్ చేసుకోవచ్చు నేను డాక్యుమెంట్ ఇస్తాను సాఫ్ట్ కాపీస్ ఇస్తాను హార్డ్ కాపీస్ కూడా అన్నీ మీకు ఇస్తాను ప్రొవైడ్ చేస్తాను సో నాది కన్సర్న్ సో మీరు న్యాయం చేయాలని నాకు సపోర్ట్ చేయాలని మీడియా తరఫున అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను నేను తీసుకోలేదు నాకు అందలేదు అది చాంద్ భాష అనే వ్యక్తి దీంట్లో పర్చేస్ చేసేటప్పుడు మీడియేటర్ మెయిన్ పర్సన్ ఆ పర్సన్ అంతా గేమ్ ప్లే చేసినాడంతా నన్ను రెడ్డి దగ్గర పోవాలన్నా నాకు అపాయింట్మెంట్ లాగా అతను నాకు టెన్ డేస్ కావాలి థర్టీ డేస్ కావాలి మా రెడ్డి దొరకడు మీటింగ్స్కి వెళ్తాడు సో నువ్వు కుదరదని నాకు ఏం అమౌంట్ నాకు అందుకోకున్నట్ల మిస్కమ్యూనికేషన్ గ్యాప్ చేసినాడు రాఘవేంద్ర రెడ్డికి నాకు గ్యాప్ లేదు టచ్ లేకున్నట్ల తర్వాత నేను ఫాలోఅప్ చేసి అతను ఇర్రెస్పాన్సిబుల్గా నాకు రెస్పాన్స్ ఎప్పుడు కాలేదనమాట దీనివల్ల నేను సఫర్ అవుతున్నాను ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు ఏదైతే అమౌంట్ అందలేదు నాకు ఆయన రాలేదు ఆయన రాలేదు అది నేను ఎందుకంటే ఇప్పుడు నాకు ప్రీవియస్ గవర్నమెంట్లో థ్రెటెన్ చేసినాడు వైసీపీ గవర్నమెంట్లో అతను నాకు థ్రెటెన్ చేసినాడు అతను పవర్ఫుల్ స్ట్రాంగ్ అని తెలుస్తున్నారు పొలిటికల్గా నేను అంత వాడిని కాదు సో నేను పర్సనల్గా ట్రై చేసిన సాల్వ్ చేసుకోవడానికి అది కుదరలేదు ఇప్పుడు నేను నా ప్లాట్ దగ్గరికి వెళ్ళిన ఎన్నలేదు వన్ వీక్ అయింది నేను వెళ్ళేంత ప్లాట్ దగ్గర ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్ళలేదు వన్ వీక్ అయింది వాళ్ళు నాకే థ్రెటెన్ చేసి నన్ను నేను ఏదో చేస్తున్నాను వాళ్ళ స్త్రీలు ఇంట్లో లేడీస్ని అడ్డం పెట్టుకుని నా పైన ఏదో బ్లాక్ మెయిల్ చేస్తున్నారు నేను వెళ్ళలేదు నేను ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్ళలేదు ఇప్పుడు నా ప్లాట్ నాకే తెలియదు అటు చూసుకున్నాను తెలుసు అది మొత్తం తెలుసు కానీ నేను వెళ్ళలేకపోతున్నాను ఇప్పుడు లేడీస్ ద్వారా మళ్ళీ థ్రెటెన్ చేస్తున్నాడు నా పైన ఇది ఇష్యూ అనమాట నేను ముని ఏం లేదు దీంట్లో అతను ఇన్వ దీంట్లో ఇంటర్ వాటర్ ఏం లేదు అతనికి సంబంధం లేదు ఫ్రెష్ ఈసీ తీసినాను ఫ్రెష్ ఈసీ ఉంది నా పేరే ఉంది మా స్థలంలో మేము వచ్చినారు నా ఇప్పుడు నా ప్లేస్ నేను ఇట్లే ఫైవ్ ఇయర్స్ అయింది నా పేషెన్సీ పోయింది అట్లీస్ట్ నేను ఇప్పుడు ముందు పోతేనే కదా ప్రాబ్లమ్ అనేది సాల్వ్ అయ్యేది ఇంకా ఇన్ని ఎన్ని సంవత్సరాలు ఏదో ఒకటి క్లోజ్ చేసుకుందామని నేను ఇష్యూ నేను మూవ్ అయినా ఐ యాక్సెప్టెడ్ టెన్ మెంబర్స్ పోయినారు తర్వాత ఒక టూ త్రీ డేస్ మా మా పిల్లలు పోయినారు మా బ్రదర్ కొడుకులు ఒకరి బెదర్ ఇయ్యలేదు ఎవరికి బెదర్ ఇందని బెదిరించేవాడు అంటే ఎన్ని సంవత్సరాలు నేను ఫైవ్ ఇయర్స్ నుంచి వెయిట్ చేశానంటే మీరు అర్థం చేసుకోవాలి నేను ఇక్కడ వరకు ఇష్యూ వచ్చేది కాదు నేను సా సామరస్యంగా అతనితోనే క్లోజ్ చేసుకోవాలనుకున్నాను ఇప్పుడు వచ్చిందంటే ఎందుకు వచ్చింది ఫైవ్ ఇయర్స్ లేకునింది అతను ఇవ్వడం లేదు నన్ను థ్రెటెన్ చేస్తున్నాడు కాబట్టి నాకు ఇంకా తప్పదు నాకు చేయనీయలేదు నేను పోలేదు కూడా అది అనే మాట నేను వాళ్ళకి ఎవరు థ్రెటెన్ చేయడం కానీ ఇప్పటివరకు వాళ్ళు ఎవరో తెలియదు అతని వైఫ్ తెలియదు అతని కుమార్తె తెలియదు నిన్న మళ్ళీ న్యూస్లో వస్తే ఆమె తెలుసు ఆమె పేరు కూడా నాకు ఐడియా లేదు సో రాఘవేంద్ర రెడ్డి ఒకటి తెలుసు ఈ చాన్ భాష తెలుసు ఈ చాన్ భాష రోల్ ఆఫ్ దిస్ ప్రాపర్టీ ఆ పర్సన్ ప్లే చేసినాడు అతనికే తెలుసు మొత్తము నాకైతే ఏం అందలేదు నాకేం లేదు మిస్కమ్యూనికేషన్ గ్యాప్ చేసిన ఆ వ్యక్తే మొత్తం చాంద భాష అనే వ్యక్తి అది ఉంది కానీ నాకు వీళ్ళంతా ఏం చేసినారంటే ప్లాట్ని వాళ్ళు ఇండైరెక్ట్గా ఇచ్చేయాలని దాన్ని డై ఇచ్చేసేద్దాము ఏం చేసుకుంటాడని లాగా వాళ్ళు నన్ను హోల్డ్ చేసేసినారు ఫైవ్ ఇయర్స్ సో నేను దానికోసమే ఇప్పుడు బయటకు వచ్చినాను అంతే తప్ప నేను వాళ్ళ స్త్రీలతో కానీ నేను ఎప్పుడు పోవడం కానీ వాళ్ళతో మాట్లాడడం కానీ నాకు తెలియదు అన్నోన్ పర్సన్స్ వాళ్ళు నాకు రాఘవేంద్ర రెడ్డి తెలుసు ఈ వన్ వీక్ అయింది నేను జస్ట్ వన్ వీకే వాళ్ళు ఇంత ఇష్యూ చేసిన నా పైన నేను ఫైవ్ ఇయర్స్ నుంచి నా ఫ్లాట్లో పోలేకున్నా నేను ఎప్పుడు కంప్లైంట్ ఇవ్వలేదు వన్ వీక్ నుంచి అది ఎందుకంటే ప్రీవియస్ గవర్నమెంట్లో వెళ్దామన్నా నాకు రిటైన్ చేసాడు ఇంకోటి నేను క్లోజ్గా క్లోజ్ చేసుకుందాం ఇష్యూ నేను పోలేదు అప్పుడు కూడా క్లోజ్ చేసుకుందామని కూడా ట్రై చేసిన కానీ అతను నాకు సపోర్ట్ చేయలేదు ఇంకా ఇప్పుడు ఏదో ఒకటి చేసుకోవాలి క్లోజ్ అని నేను వెళ్ళిన నా ప్లాట్ నాకు కావాలని నేను వెళ్ళిన వెళ్ళితే అతను ఇది ఫాల్స్ అలగేషన్ వేసేసినారు మొత్తం సంబంధం లేని వ్యక్తిని సార్ని ఎమ్మెల్యే సార్ గారికి మళ్ళీ ముని పి అతనికి డైవర్ట్ చేయడానికి ఇన్వాల్వ్ చేసినారు అది ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఇబ్రహీం నా పేరు ఎం ఇబ్రాహీం